Thank you అన్న, thank you so much. మరి ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నాడు జరిగేటటువంటి బీసీ మహాధర్నాకు ముఖ్య అతిథులుగా ఈరోజు ఏదైతే ప్రెస్ క్లబ్ మీటింగ్కి వచ్చారో అందరికీ నేను చేతులు జోడించి నమస్కరించి రిక్వెస్ట్ చేసి ఇన్వైట్ చేస్తున్నా. ఖచ్చితంగా రేపు కల్వకుర్తిలో జరిగేటటువంటి ప్రోగ్రాంకి మీరు అందరు రావాలి. ఈరోజు బీసీ మహాసభ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య సార్ గారికి, రాజ్యసభ మెంబర్, అదేవిధంగా మా నాయకుడు ఆయన అడుగుజాడల్లో నడిచే లీడర్గా అయినటువంటి మేము వ్యక్తులం, మాజీ ఐపీఎస్ అధికారి, బీఎస్పీ పార్టీ మాజీ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మా యొక్క ఆశాజ్యోతి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా మా తెలంగాణ ఉద్యమ నాయకులు బాలరాజన్న గారికి, మా యొక్క జడ్పీ చైర్మన్ ఎక్స్ కరీంనగర్ తూల ఉమక్క గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక్క మెసేజ్ తోని ఈ యొక్క మీటింగ్ వచ్చినటువంటి నాయకులందరికీ నేను ఒక ఈ యొక్క మీటింగ్ ద్వారా ఒకే సందేశం ఇవ్వదలుచుకున్న, ఈ తెలంగాణ బీసీ మహాసభ ఏదైతే రేవంత్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి కోసం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ లో మేము అధికారంలోకి వచ్చిన ఎమ్మటే క్యాష్ సెన్సస్ చేసి విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థలకు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చిండో, ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేరేదాకా ఈ తెలంగాణ బీసీ మహాసభ ఉద్యమం చేస్తుందని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్పిండు, ఏదైతే బీసీలు ఉన్నటువంటి ఎంబీసీ కులాలు ఉన్నాయో మేము సపరేట్ ఒక మంత్రిని మేము దానికి అపాయింట్ చేస్తాం, మా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పేసి అన్నాడు. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి అయ్యారు, మరి ఎక్కడ పోయింది మీరు ఇచ్చినటువంటి హామీ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్పిండు, ఖచ్చితంగా ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనే మాట చెప్పిండు. మీరు వచ్చి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయిపోయి దాదాపు పదిహేను నెలలు నడుస్తా ఉంది. మరి ఇంతవరకు ఎన్ని జీవోలు ఇచ్చిర్రు బీసీలకు కాంట్రాక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంకో మాట కూడా చెప్పిండు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ బడ్జెట్ నుండి ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు మేము బడ్జెట్ లో కేటాయిస్తామన్న మాట చెప్పిండు. మీరందరికీ తెలుసు, మొన్న ఇచ్చినటువంటి బడ్జెట్ లో, మొన్న బార్ అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్ లో బీసీలకు ఇచ్చినటువంటి బడ్జెట్ ఎంత అని మేము అడుగుతా ఉన్నాం. దీని అన్నిటి బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, కేవలం అధికారం కోసం, అధికారం దక్కించుకోవడం కోసం బీసీలను న్యాయమాటలు చెప్పి మోసం చేసి ఈరోజు ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నంత వరకు ఒక మాట మాట్లాడిండు, మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యొక్క అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాడు. కాబట్టి తీన్మార్ మళ్ళా అన్నట్టు నువ్వు ఇదే అహంకార ధోరణితో పోతే నువ్వు ఈ తెలంగాణ రాష్ట్రానికి చిట్ట చివరి ఓసీ ముఖ్యమంత్రి అవుతావనే విషయం కూడా ఈ యొక్క ప్రెస్ క్లబ్ వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటే మాట చెప్తా ఉన్నా, రేపు మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే ఇదే తెలంగాణ బీసీ మహాసభ బీసీలకు రాజ్యాధికారం కోసం ఊరు ఊరుల కమిటీలేసి, మండల కమిటీలేసి, జిల్లా కమిటీలేసి నిన్ను ముఖ్యమంత్రి సీట్లు దించేంత వరకు కూడా మేము గ్రౌండ్ లో ఉండి పోరాటం తెలియజేస్తా ఉన్నా. ఆర్ కృష్ణకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అన్నా నేను బీసీ తెలంగాణ బీసీ మహాసభ కల్వకుర్తిలో ధర్నా పెడతా ఉన్నా. గతంలో మేము ఒక డేట్ అనౌన్స్ చేసినాం, వర్షాల కారణం వల్ల అది పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. తమ్ముడు నువ్వు చేసేటటువంటి ప్రోగ్రామ్ చాలా గొప్ప ఉన్నది, నువ్వు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా నా అండదండలు నీకుంటే గోయట్ కల్వకుర్తి నియోజకవర్గంలో బీసీలు చాలా చైతన్యంగా ఉంటారని చెప్పేసి అన్న నాకు ఎంతో మోరల్ సపోర్ట్ చేసిండు. ఏ కార్యక్రమం చేసినా కల్వకుర్తి నియోజకవర్గంలో ఆర్ కృష్ణని ప్రవీణ్ సార్ని తీసుకొని వాళ్ళ యొక్క పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని మేము పనిచేస్తామనే విషయం కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొక మాట చెప్తా ఉన్నా, ఏదైతే ఈ రోజు మేము జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేస్తా ఉన్నామో ఈ జెండా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం దూదిమెట్ల బాలరాజన్న, అదేవిధంగా మన దత్తాత్రేయ అన్న ఉద్యమం ఎట్లయితే చేసిర్రో తెలంగాణ రాష్ట్రం కోసం విద్యార్థి నాయకులు ఉండి రేపు ఈ యొక్క హామీలు నియమించకపోతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం బహుజన రాజ్యం స్థాపన కోసం ఈ యొక్క తెలంగాణ బీసీ మహాసభ అదేవిధంగా మేము ఉద్యమం చేస్తామనే విషయం కూడా ఈ యొక్క వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నా. మరి తెలియగానే ఇంత మంచి ప్రోగ్రాంకి వచ్చినటువంటి మా యొక్క నాయకులందరూ, ఇక్కడ వచ్చినటువంటి అందరూ ఒక మండలాన్ని ఒక నియోజకవర్గాన్ని శాసించే నాయకులు ఉన్నారు. మరి అందరినీ మేము స్టేజ్ మీదకి వెళ్ళలేకపోయినాము, మమ్మల్ని మన్నించాలి. ఖచ్చితంగా రేపు కల్వకుర్తిలో జరిగేటటువంటి ప్రోగ్రామ్ కి మిమ్మల్ని అందరినీ ముందు మీతో మేము ప్రారంభిస్తాం. మరి ఈ యొక్క సభను ఉద్దేశించి మా యొక్క తెలంగాణ బీసీ మహాసభ జెండా ఆవిష్కరణ రేపు ఇరవై రెండో తారీఖు నాడు కల్వకుర్తిలో జరిగేటటువంటి బీసీ మహాధర్నా ఉద్దేశించి మా యొక్క నాయకుడు doctor R S Praveen Kumar sir, B R S party senior నాయకుడు మాట్లాడవలసిందిగా తెలియజేస్తా ఉన్నా.